సంబంధం తెగిపోతుంది అని అంటే ప్రేమ దేవుని బిడ్డలారా, అది ఎలా తెగిపోతుందో చెప్పనా? మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మందిరానికి వస్తాం కానీ రాం. అర్థమైన వాళ్ళు ఆమె చెప్పండి. మందిరానికి వస్తాము కానీ ఎలా వస్తామో చెప్పనా ప్రేమ దేవుని బిడ్డలారా? భయం భయంగా వస్తాం. ఇది ఎలా బయటకు వస్తుందో చెప్పనా ప్రేమ దేవుని బిడ్డలారా? మందిరానికి భయముతోనే రావాలి. ఏ భయముతో రావాలో తెలుసా? దేవుని మీద ఉన్న గౌరవముతో. ఆ భయములో నుంచి నీకు ఒక ఆనందం పుట్టాలి. హల్లెలూయా. ఆనందం పుట్టితే ఇక్కడ ఏ కుర్చీలో కూర్చోమన్నా కూర్చుంటావు నువ్వు. క్షమించండి, నువ్వు ఎందుకు వచ్చి హ్యాపీగా ముందు, అసలు నేను చెప్పాల్సిన అవసరం కూడా ఏముంది? ముందో కుర్చీ ఖాళీ ఉందంటే హ్యాపీగా వచ్చి ముందు వరుసలో కూర్చోడానికి ఏంటి ఇబ్బంది చెప్పనా ప్రియులారా? Some kind of guilt conscience, లోపల నేను ఏదో తప్పు చేశాను కాబట్టి అమ్మో ఈ ముందు కుర్చీలో నేను కూర్చోను, ఎవరికి కనపడకుండా వెనక్కి కూర్చుంటా. సంబంధం బాగుండే వాళ్ళైతే ఇక్కడికి వస్తారు. నేను అంటాను ఇంకా పోటీ పడాలి ముందు వరుస కోసం. హల్లెలూయా. If you are really clear in your conscience, నీ మనస్సాక్షిలో దేవునితో నీకున్న సంబంధము, ఏ టోబియా నీ పక్కన లేకపోతే, ఏ పాపమును నువ్వు మోయలేని వాడివైతే, ఏ ప్రతి పాపమును నువ్వు చీదరించుకునే వాడివైతే, నీతిగా యథార్థంగా దేవుని కొరకు బ్రతికేటువంటి ఒక మంచి క్రైస్తవునిగా నువ్వు బ్రతికేవాడివైతే, ముందు వరుస కోసమైనా నువ్వు పరిగెట్టి ముందు ముందు మందిరానికి వచ్చి కూర్చుంటావు. ఇది కనిపించేదండి. మీకు దేవునితో సంబంధం ఉందా లేదా అని చెప్పి రెండు వాక్యాలు చూపించి నేను పోవచ్చు, బట్ కొన్ని కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తేనే అర్థమవుతుంది. ఇలా చెప్తున్నందుకు క్షమించండి. హల్లెలూయా. పాపము మన పక్కన ఉందనుకోండి, దేవునికి మనం భయపడే విధానం మారిపోతుంది. నేను మొదటిగా దేవునితో నీకున్న సంబంధం పోతుంది. అది పోగానే నిశ్చయంగా నేను చెప్పగలను, నువ్వు ఈ బైబిల్ పట్టుకోవడానికి కూడా భయపడతావు. బైబిల్ పట్టుకో పట్టుకో బైబిల్ పట్టుకో, హే నువ్వు పట్టుకోరా, అది ఏమవుతుంది, ఆడి బ్యాగ్ తీసుకుంటే పట్టుకో. నిజంగా చెప్తున్నాను, మోకాళ్ళు వేయటానికి కూడా మనకు మనసు రాదు. ఎందుకో తెలుసా? నేను మోకాళ్ళు వేసినా ఒకటే, వేయపోయినా ఒకటే అనే భావన నువ్వు చేసిన పాపం నీ మీద ఒత్తిడి తీసుకొని వస్తుంది. దాన్ని మనస్సాక్షి ఒత్తిడి చేస్తుంది. నీ మనస్సాక్షి, no you should not pray. నువ్వేం ప్రార్థన చేస్తావురా ఇప్పుడు? ఇప్పటిదాకా మాట్లాడావు కదా, బూతుకూతలు కూసావు కదా, పిచ్చి పనులు చేసావు కదా, పాపం చేసావు కదా, వాళ్ళతో తిరిగావు కదా, రాత్రే కదరా తాగావు పెగ్గు, బుద్ధి లేకుండా వచ్చి ఇప్పుడు ఎట్లా రా నువ్వు మోకాళ్ళు వేస్తావు?
ఈ మనస్సాక్షి నీతో భక్తిని చేయించదు. సారీ, నువ్వు క్రైస్తవుడివే, నువ్వు క్రైస్తవుడివే. ఎలియాషీబు క్రైస్తవుడు ఎలాగో మందిరంలో జరిగే క్రమాలలో ఎలా పాలు పంచుకుంటున్నాడో, టోబియాను కూడా పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడో, దాని వలన జరిగే నష్టాన్ని ఎలియాషీబు అంచనా వేయలేకపోయాడు. ప్రియమైన దేవుని సంగమా, మనం అంటించుకునే పాపము, ఈ జిగట, ఈ టోబియా, ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను సంపూర్ణంగా సంతోషంగా ప్రభు సన్నిధిలో ఆనందించేటువంటి భాగ్యము నువ్వు కోల్పోతున్నావని నీకు జ్ఞాపకం చేస్తున్నాను. హల్లెలూయా. This is not only affecting yourself, it is affecting your family also. ఇది కేవలం నిన్ను మాత్రమే కాదు, నీ కుటుంబమును కూడా ఇది బాధిస్తుంది. జాగ్రత్త. ఎస్, సీక్రెట్గా ఉండే పాపాలు ఉంటాయి కొంతమందికి. ఇటు పురుషులకైనా ఉంటాయి, లేకపోతే అటు స్త్రీలకైనా ఉంటాయి. పెద్ద పెద్దవి కాదండి, చిన్న చిన్నయే. ఏదో ఒక రోజు అది బయటపడిన రోజు తెలుస్తుంది. ఏదో ఒక రోజు అది తెలిసిన నాడు ప్రేమేం దేవుని బిడ్డలారా, ఆ కుటుంబము ఎలా ఉంటుందో తెలుసా? మండిపోతూ ఉంటుంది. సో ప్లీజ్, ఒకవేళ మీ భార్యలకు తెలియకుండా, మీ భర్తలకు తెలియకుండా మీరేదైనా రహస్యమైన పాపమును మీ మనసులో పెట్టుకొని ఉంటే, నేను చెప్తున్నాను, ఒకనాటికి అది మన కుటుంబాన్ని పాడు చేస్తుంది ప్రియులారా.